మేము నిరుద్యోగులంగా అందరం ధర్నాలు చేస్తూనే ఉన్నాం, దీక్షలు చేస్తూనే ఉన్నాం, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూనే ఉన్నారు, TSPSC TGPSC ముట్టడి చేస్తూనే ఉన్నారు. అన్ని పార్టీలు కలిసి కలిసి వస్తూనే ఉన్నాయి. అయినా కూడా ప్రభుత్వము చీమ కుట్టినట్టుగా కూడా మా యొక్క నిరుద్యోగ మూమెంట్ని పరిగణించకుండా ఒక మేము ఇటు side one is to fifty ప్రకటిస్తూనే ఉన్నది, ఇటు సైడ్ డిఎస్సి డేట్లు ప్రకటిస్తూనే ఉన్నది. అంటే ఎంత అహంకార ధోరణితో వీళ్ళు ముందుకెళ్తున్నారో నిరుద్యోగులు మిత్రులారా, యావత్ తెలంగాణలో ఉన్న మేధావి వర్గం, మిగతా రాజకీయ నాయకులు అందరూ కూడా మనం దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని, ఈ ప్రభుత్వం యొక్క అహంకార ధోరణిని మనము ఖచ్చితంగా చీల్చి చెండాడి మన యొక్క హక్కులు, మన ప్రజాస్వామ్యంగా మనం పోరాటం చేస్తున్నటువంటి మన హక్కులని, గత దశాబ్దాలుగా మన యొక్క జరుగుతున్న నిరుద్యోగులు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఖచ్చితంగా మనము ఎదిరించి దీని మీద పోరాటం చేసి మనం న్యాయంగా మనం న్యాయంగా మనం దీని మీద విజయం న్యాయంగా పోరాటం చేసి విజయం రాజకీయంగా మనము రాజకీయంగా బలమైనటువంటి ఒత్తిడి క్రియేట్ చేసి మన యొక్క హక్కులను సాధించాలని చెప్పేసి, ఈ సాధించడం కోసం మీరందరూ మద్దతు తెలపాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నా. ఇట్లు మీ మోతిలాల్ నాయక్.